నెల్లూరు జిల్లా కోర్టు నందు వర్క్ షాప్ సందర్భంగా high court judge K Srinivas Reddy, administrator judge Srinivasa Reddy, former judges V Shyam Sundar, Sitaramurthy, జిల్లా జడ్జెస్ జి శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్, మున్సిపల్ కమిషనర్ మరియు నెల్లూరు జిల్లా జడ్జెస్ అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే కెనరా బ్యాంక్ వాళ్ళు పది డ్రై సైకిల్, ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ నాలుగు డ్రై సైకిళ్లు, ఐడిబిఐ నాకు డ్రై సైకిల్లో జిల్లా కోర్టు వారికి అందజేశారు. అనంతరం జిల్లా జడ్జ్ మరియు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా అధ్యక్షులు మొక్కలు నాటి డ్రై సైకిల్ రిబ్బన్ కట్ చేయడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో చీఫ్ మేనేజర్ చార్లెస్ మరియు bar president Uma Maheshwar Reddy, Ayyappa Reddy, legal adviser S K S Dhani తదితరులు అడ్వకేట్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఒక ఇరవై చైర్స్ ప్రొవైడ్ చేశారు మేడం. అన్ని ఫ్లోర్లు, అన్ని కోర్టులు పెడతాను. మీ బ్యాంక్ అథారిటీస్ ఎవరైనా కావాలంటే అటే వెళ్ళండి. సార్ కూడా అటే వస్తారు. ఫోటో బ్యాంక్ అథారిటీస్, ఫోటోగ్రాఫర్స్ ఇటే వచ్చండి బ్రదర్.
Okay sir.
Sir అటే వస్తారు. సార్ బ్యాంక్ అథారిటీస్ అందరూ అటే. కలెక్టర్ గారు.
ఇటు వచ్చి నిలబడతారు.
కల్పతా సిద్ధిరస్తు, ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు, సకలాభీష్ట సిద్ధిరస్తు. శమారోగ్యమావీధాశోభామానం.
ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం సంవత్సరం దీర్ఘమాయుః. నమో నమో భవతి జాయమానో.
అక్కడి నుంచి వచ్చినట్టు కలర్ చాలా ఈ పనులు కూడా
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.